అలాగే ప్రేక్షకులకు, ఈ కార్యనిర్వాహకులందరికీ కూడా, అందరి హృదయాల్లో ఉన్న ఆ పరమాత్మకు నా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషము, ఎందుకంటే కళలు అంతరించిపోకుండా ఇంకా ప్రేక్షకులు ఉన్నారా లేదా అని ఆలోచించకుండా ఇంకా వాటిని నడిపించడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. మన భారతదేశంలో మన సంస్కృతి సంప్రదాయం అంటే కట్టుబొట్టు కాదు. ఋషులు, మునులు ఎంతోమంది మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యమే మన సంస్కృతి కింద మనకి ఏర్పాటు చేశారు. ఎవరైతే మానసికంగా ఆహ్లాదంగా ఉంటారో ఆరోగ్యంగా, శారీరక ఆరోగ్యం ఆటోమేటిక్గా ఉంటుంది. తద్వారా ఆలోచన బాగుంటే మన భారతదేశము అభివృద్ధి బాగుంటుందని ఎప్పుడో మన మహాత్ములు గుర్తించి ప్రపంచ దేశాలన్నీ అవుటర్ సైన్స్ని అంటే వస్తువులను కనిపెడితే ఒక్క భారతదేశంలో మునులు ఋషులు అందరూ కూడా ఆంతర వికాసము, మానసిక ప్రశాంతత దీన్నే కనిపెట్టారు. అయితే ఇది మన సంపద. ఆ సంపదని పక్కన పెట్టేసి ఏవో సంపదల వైపు మనం పరుగు పెడుతున్నంత వరకు ఎవరికి మనశ్శాంతి లేకుండా పోయింది. అయితే కళలన్నీ కూడా, ఆ కళలు ఎందుకు ఏర్పాటు చేశారని అంటే కాసేపైనా మనోవికాసం, మనస్సు ప్రశాంతత అనేది తప్పనిసరిగా మనం అందులో ఇప్పుడు స్వామి పాడారు, ఎంత దాంట్లో ఎంత మీనింగ్, ఆ వాయిస్ ఒక్కసారి అందరిని ఉత్తేజపరిచింది, అలాగే ఒక ఆహ్లాదాన్ని తీసుకొచ్చింది. అంటే మనలో ఉండే లోపల ఉండే దివ్యత్వము, శక్తి అనేది కళల ద్వారా బయటకు వస్తుంది. ఎవరైతే పాల్గొంటారో వాళ్ళందరూ కూడా కాసేపు ఇల్లు మర్చిపోయి, వాళ్ళకున్న అన్నీ మర్చిపోయి ఆ ప్రశాంతతను అనుభవించినప్పుడు మనస్సు కాసేపు వర్క్ మానేసి ఎంతో ఆహ్లాదాన్ని పొందుతుంది. తద్వారా ఆరోగ్యము అని ఎప్పుడో గుర్తించారు.
మొదట మనకి శారీరక ఆరోగ్యానికి ఈ వైద్యము మంత్రము ద్వారా వైద్యం చేసేవారు. ఆ తర్వాత సంగీతము ద్వారా వైద్యం జరిగింది. ఆ తర్వాత ప్లాంట్ బేస్డ్ వైద్యం జరిగింది. ఇప్పుడు సైన్స్ ప్రకారం వైద్యం జరుగుతుంది. అయితే అప్పుడు ఆరోగ్యంగా ఉన్నారా, ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారా? ఇది మీ అందరికీ తెలుసు. అప్పుడు ఎందుకు ఆరోగ్యంగా ఉన్నారు? 1400 సంవత్సరాలు కృషి చేసి విశ్వామిత్రుడు గాయత్రి మంత్రాన్ని కనిపెట్టాడు. గాయత్రి మంత్రంలో ప్రతి ఆర్గాను యాక్టివేట్ అయ్యే స్థితి ఉంది. అయితే అవన్నీ మర్చిపోయాం. తపస్సు చేసి ఋషులు మునులు అంటే ఎంతో కృషి చేసిన వాళ్ళు ఋషులయ్యారు. ఎంతో తపస్సు అంటే మననశీలురు మునులయ్యారు. అంత గొప్ప సంస్కృతి మనది. అటువంటి పుణ్యభూమి మీద మనం అందరం పుట్టాం. మన సంపద అంటే మన సంస్కృతి, మన సంప్రదాయం అన్నప్పుడు ఆ సంపదని మనం కాపాడి నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాల్సి ఉంది. టీవీలు, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయాయి. ప్రపంచం చేతిలోకి వచ్చింది. కానీ మనిషి మానసికంగా ఆనందంగా ఉన్నారా? ఇదే సూర్యకళా మందిర్లో మా చిన్నప్పుడు చూస్తే కనుక ఎక్కడ ఖాళీ లేకుండా మేము అలా నుంచుని వినేవాళ్ళం. కానీ ఈరోజు నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా ఈ సంస్కృతిని కాపాడటానికి వీళ్ళందరూ ఇంత కృషి చేస్తూ ఉంటే కనీసం ప్రేక్షకులు లేరు అంటే చాలా బాధగా ఉన్న విషయం. ఎందుకంటే మానసిక వికాసమే శారీరక ఆరోగ్యం అన్నప్పుడు ప్రపంచంలో జరిగే అన్ని విషయాలు మనకు అవసరం లేనివి కూడా బ్రెయిన్లోకి రిసీవ్ చేసుకుంటే తప్పనిసరిగా ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా బ్రెయిన్ ఒక లోడ్ అవుతుంది. భారతదేశంలో మీ పూర్వీకులు ఎవరిని చూసినా 10 మంది పిల్లలు, 14 మంది పిల్లలు, ఇంత డబ్బు లేదు, ఇన్ని ఫెసిలిటీస్ లేవు, కానీ ఊళ్ళో ఒక్క డాక్టర్ కూడా లేకుండా ఒక ఆర్ఎంబీ డాక్టర్తో జీవితాలు నడిచింది. ఈరోజు 40 నుంచి స్టార్ట్ అయితే ఇంకా మనకి ఎటు ప్రయాణం చేస్తామో మనకే తెలియదు.
ఎందుకు ఇలా జరుగుతోంది? ఇది ఎవ్వరూ ఆలోచించరు. మానసిక వికాసమే శారీరక ఆరోగ్యం అన్నప్పుడు, మన కళలు, మన సంస్కృతి, సంప్రదాయం అన్నప్పుడు దాంట్లో ఎంతో విజ్ఞానం ఉంది. అంటే ఎవరికైతే మానసికంగా ఆహ్లాదం కలుగుతుందో వాళ్ళ నర్వస్ సిస్టమ్ అంతా యాక్టివ్గా పనిచేస్తుందని సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయింది. అయితే కళాకారులు ఎంత కృషి చేస్తారంటే వాళ్ళ ఆదాయం కోసం చూసుకోరు, జీవితాన్ని త్యాగం చేసి ఆ కళల్ని తమ జీవితంలో భాగం చేసుకుని ప్రేక్షకులు కూర్చున్న ప్రేక్షకుల ఆనందం కోసం కృషి చేయడం అని అంటే అది ఎంతో నిష్కామ కర్మ. అటువంటి నిష్కామ కర్మని చేస్తూ వాళ్ళ జీవితాలు ధన్యం చేసుకునేవారు. అంటే మనం ఇప్పుడు సేవ చేస్తే నిష్కామ కర్మ అంటున్నాం. వాళ్ళందరూ మానసిక సేవ చేసి, ఎవరు ఏ కళాకారుడైనా మానసిక సేవ చేసి తద్వారా ఎంతోమందికి మనశ్శాంతినిచ్చి నిష్కామ సేవ చేస్తున్నారు. సన్యాసులు మేము ఇలా రాకూడదు కూడా, కానీ అట్లీస్ట్ ఆ కళల పట్ల వీరందరూ చేసే కృషి దానికోసం పిలవగానే రావడం జరిగింది. అంటే ఇంకా దీన్ని ఇలా పోషించడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత, సెల్ ఫోన్ చేతికి వచ్చిన తర్వాత నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని అందరినీ. మన పిల్లల కంటే తెలియదు, 10 సంవత్సరాల క్రితం మన ఎవ్వరికి సెల్ ఫోన్ తెలియదు. అప్పుడు మీరు సుఖంగా ఉన్నారా? ఇప్పుడు సుఖంగా ఉన్నారా? అప్పుడే సుఖంగా ఉన్నారని ఒప్పుకుంటారు అందరూ కదా. అయితే అది వస్తువు, మనం కనిపెట్టిన వస్తువు. భోజనానికి ఒక పళ్ళెం అవసరం, కంచం లేకపోతే భోంచేయలేము. కానీ తిన్న తర్వాత దాన్ని చేతితో కానీ నెత్తి మీద కానీ పెట్టుకుని తిరగం. మరి సెల్ ఫోన్ ఒక వస్తువు, అవసరమైన వస్తువు, అవసరం లేదని చెప్పట్లేదు నేను, అవసరమైన వస్తువు. కానీ దాన్ని వాడుకుని పక్కన పెట్టాలి అని తెలియట్లేదు. దానికి మన మనస్సుని తాకట్టు పెట్టబడుతోంది, అందుకే అనారోగ్యం వస్తుంది. కనీసం కొద్దిసేపు పక్కన పెట్టి మానసికంగా ప్రశాంతంగా ఉంటే సగం ఆరోగ్యం వస్తుంది అని తెలియట్లేదు. ఎందుకని? జీవితము ఒక అందమైన కళ అని ఎంతమందికి తెలుసు?
84 లక్షల జీవరాశుల నుంచి కొద్ది కొద్దిగా పుణ్యాన్ని పోగు చేసుకుని వచ్చిన ఉత్తమమైన జన్మ మానవ జన్మ. అటువంటి జన్మని ప్రతిరోజు ప్రతి క్షణం ఆనందంగా ఆహ్లాదంగా గడపాల్సిన ఉత్తమమైన జన్మని డబ్బులు ఖర్చు పెట్టో లేకపోతే ఏవేవో తెచ్చుకుని కాసేపు టెంపరరీ ఆనందం గడుపుతున్నాం మనందరం. ఎందుకని అంటే మనకున్న విలువలు పక్కన పెట్టేయడం వల్ల ఇంతటి అనారోగ్యం వచ్చింది అంటాను నేను. కానీ నెక్స్ట్ జనరేషన్కి మనం అందించాల్సిన సంస్కృతిని పక్కన పెట్టేస్తే ఈరోజు అన్నీ ఉంటున్నాయి, కానీ మన పిల్లలతోటో లేకపోతే బయట పరిస్థితులతోటో మనశ్శాంతి కరువైపోతుంది. అటువంటి దుస్థితి ఒక 10-20 సంవత్సరాల నుంచి మనమే తెచ్చుకున్నాం, అంతకుముందు లేదు. కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత కరోనా చాలా నేర్పింది అందరికీ. కానీ అంతకుముందు కానీ ఇప్పుడు కానీ ఇంకా వేగం పెరుగుతుంది, ఇంకా వేగం పెరుగుతుంది. కాబట్టి మనిషి జీవితం అందమైన కళ అన్నప్పుడు ఆ జీవితాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? అట్లీస్ట్ కొద్ది సమయం మనకంటూ మన సమయాన్ని కొద్ది సమయము మనతో మనం గడపకపోతే ఈ జన్మ వృధా అయిపోతుంది. ఇక్కడ రెండు జర్నీలు మనకి. ఎందుకనంటే అన్ని జన్మల్లోనూ శరీరం తీసుకుంటుంది సోలు. అందుకే ప్రతి ప్రాణికి ఆహారము, నిద్ర, మైథునము సమానం. కానీ మనిషికి జ్ఞానం ఉంది. మరి ఆ జ్ఞానం ఎందుకు? మిగతా ఏ జీవితంలోని అవకాశం లేదు మనకి. మానవ జన్మలో మాత్రమే జ్ఞానం అవకాశం ఉంది. అప్పుడు అన్ని జన్మల్లోనూ శరీర యాత్ర చేశాం. మానవ జన్మలో కూడా శరీర యాత్ర చేస్తే ఈ జన్మకి అర్థం పరమార్థం ఏమీ ఉండదు. శరీరానికి సంబంధించిన అవసరాల కోసం పరుగులు పెడుతూ రిటైర్ అయిపోయిన తర్వాత 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత నేను తిరిగి ఎక్కడికి వెళ్తాను అని ఆలోచించుకుంటారు. అప్పుడు ఏమనుకుంటారంటే ఈ శరీరం వదిలేసిన తర్వాత భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతాను అనుకుంటారు. ఎలా వెళ్ళిపోతామండి? ఎందుకని ఈ శరీర యాత్రలో ఇరుక్కుపోయి ఉన్న మన ఆలోచన ఎలా విడుదలవుతుంది?
పూర్వం ఎంతటి శక్తి అంటే వాళ్ళకి, ఒక నాటకం చూసినప్పుడు, మా చిన్నప్పుడు చూస్తే సంగీతంతో వాళ్ళు ఆ నాటకాన్ని చేసినప్పుడు 2 minutes 3 minutes కంటిన్యూగా రాగం చెప్పేవారు, గుక్క తిప్పుకోకుండా, గుక్క తిప్పుకోకుండా. ఇప్పుడు అసలు మనం కనీసం ఒక పాట పాడలేము. అంటే అన్ని ఆర్గాన్స్ వాళ్ళకి ఎంత యాక్టివ్ ఉండేవి, ఎందుకున్నాయి అలాగా అంటే అంత డిజైన్ చేయబడింది మన సంగీతంలో. ప్రతి ఆర్గాన్ యాక్టివేట్ చేసే శృతి మన సంగీతంలో మాత్రమే ఉంది. అందుకే భారతదేశ కళలు అంటే ప్రపంచ దేశాలన్నీ ఎంతో సంతోషపడతాయి. కానీ మనం మాత్రం మన పిల్లలకి ఆ సంస్కృతిని అందించకుండా, నేను మొన్నే అమెరికా నుంచి వచ్చాను, ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాను, అక్కడే బెటర్ అనిపిస్తుంది. పిల్లలందరికీ అమెరికా నుంచి వచ్చారు అదిగో పిల్లలిద్దరు ఆశ్రమానికి, అక్కడ పిల్లలందరికీ చక్కగా నేర్పిస్తున్నారు వాళ్ళు. కానీ మనం మన పిల్లలకి ఏం నేర్పగలుగుతున్నాం? ఎవరు పిల్లల్ని వీటికి తీసుకురాగలుగుతున్నారు అంటే మా మాట వినరండి. ఇప్పటికీ మీ తల్లిదండ్రుల మాట మీరు వింటారు, ఎప్పటికీ రెస్పెక్ట్ ఉంటుంది మీకు. ఎందువల్ల అంటే మన తల్లిదండ్రులు మనల్ని అంత వాల్యూస్తో పెంచారు. కానీ అన్ని కాళ్ళ దగ్గరికి అముస్తున్నారు మీ పిల్లలకి. కనీసం మన మాట వింటారా? ఇప్పుడు వినరని అందరికీ తెలుసు. అయినా సరే నువ్వు చదువుకో, ఉద్యోగం చేసుకో, డబ్బులు సంపాదించుకో అని ఎప్పుడైతే మన వాల్యూస్ని మనం ఇవ్వడం మానేసామో మనకే బరువైపోయారు, మనకే కష్టమైపోతుంది. కాబట్టి అట్లీస్ట్ కనీసము మనం అందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇంకా కళల్ని పోషించే మహాత్ములు ఉన్నారు అంటే వాళ్ళకి నిజంగానే హృదయపూర్వక అభినందనలు. అంటే ఇంత సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఇంకా నేనేమంటానంటే గ్రేట్, ఈ మాత్రం ప్రేక్షకులనైనా తీసుకురాగలిగారు అని అంటే అది వారి గొప్పతనమే. కాటన్ ద్వారా ఈరోజు మనం ఎక్కడో పుట్టి ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో మనం ఈరోజు భోంచేస్తున్నాం, 3 పంటలు పండుతున్నాయి మనకంటే ఆ మహాత్ముడి పుణ్యం అది.
అటువంటి కాటన్ దొర విగ్రహం kakinadaలో పెడుతున్నారని అంటే తప్పనిసరిగా మా వంతు సహకారం కింద ఆశ్రమం తరపు నుంచి నేను బాపిరాజు గారికి మనీ అందిస్తాను. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, మేము చేయలేమండి ఆ పనులు, అంత పెద్ద కార్యాలు మేము చేయలేము. అట్లీస్ట్ ఉడత భక్తిగా నా వంతుగా నేను బాపిరాజు గారికి ఆ చెక్ అందిస్తాను. నేను చాలా సంతోషము. అలాగే మీరందరూ కూడా కనీసం మహాత్ములు మనకి అందించిన సంపదని పాడు చేయకుండా కాపాడే పనిలో వారందరూ ఉన్నప్పుడు మనవంతుగా మనము తిరిగి ఇక్కడ ఎవరైతే కృషి చేస్తున్నారో వారికి సహకరిస్తే అదే పెద్ద పుణ్యం అంటాను నేను. ఎందుకనంటే తిరిగి మనం ఎలాగో ఒక కార్యక్రమం చేయలేము, సమకూర్చలేము, చాలా కష్టము. కానీ ఈ భారతదేశంలో ఇక్కడ పుట్టడమే పుణ్యం మనం. ఎందుకనంటే అన్ని దేశాల కంటే కూడా ఇక్కడ ఇంకా ఏమాత్రం ఆరోగ్యంగా మనం ఉన్నాం, ప్రశాంతంగా మనం ఉన్నామంటే అది మన పెద్దలు మనకు అందించిన విలువలు. ఆ విలువలు ఇంకా మీ జనరేషన్లో ఉంది, నెక్స్ట్ జనరేషన్లో అది కూడా లేదు. కనీసం మనం కాపాడి మన నెక్స్ట్ జనరేషన్ సంపద అంటే డబ్బులు కాదు. ఎందుకంటే ఏ ప్రాణిని చూడండి, అవి భగవంతుడి మీద ఆధారపడి రూపాయి కాగితాలు లేకుండా జీవించేస్తున్నాయి, ఒక్క మనిషి తప్ప. జ్ఞానమున్న మనిషికి భగవద్గీత చెప్పాలి, భారతం నేర్పాలి, రామాయణం నేర్పాలి. ఇది ఎంత చిత్రం అంటే ఏ ప్రాణికి అవసరం లేదు. ఎందుకని అంటే మనిషి ఆలోచన చాలా దూరం వెళ్ళిపోతుంది. సెల్ ఫోన్ చేతికి వచ్చిన తర్వాత ఇంకా వేగం అయిపోయింది. ఆ వేగాన్ని భవిష్యత్తులో ఇంకో 4-5 సంవత్సరాలు పోయిన తర్వాత డాక్టర్లు చెప్తారు, ఇప్పటికే తెలుస్తోంది. పూర్వం హార్ట్ స్ట్రోక్ ఒకటే తెలుసు, ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ అనేది స్టార్ట్ అయిపోయింది. కాబట్టి అందరికీ బ్రెయిన్ స్ట్రోక్లు స్టార్ట్ అయినాయి. కాబట్టి డాక్టర్స్ చెప్తారు మీరు సెల్ ఫోన్ పక్కన పెట్టండి అని. అప్పటి వరకు మనం ఇలాగే వీక్ మైండ్తో ఉండకుండా అట్లీస్ట్ అవసరానికి వస్తువు వాడుకుని పక్కన పెట్టగలిగి ఇలాంటి వాల్యుబుల్ సమయము, వాల్యుబుల్ సంస్కృతి సంపదని వీళ్ళు కాపాడుతున్నప్పుడు అలాంటి వాళ్ళందరికీ మనం సహకరిస్తే చాలు. అలా మీరందరూ సహకరించాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు.